ఇక్కడ బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
బీజేపీ అనుకుంటున్నాం. ఏ బీజేపీ కాదు, అది కారు గుర్తు.
కారు గుర్తు.
ఆ, అట్లా అంటే జర మంచిగా చేసిండు కదా, 10 సంవత్సరాల నుంచి ఎంత డెవలప్ చేసిండు.
ఎందుకని అట్లా?
ఇంకా వచ్చారు కొంతమంది, ఇంకేం చేస్తారు ఏమో వాళ్ళకే తెలియాల.
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేయట్లేదా?
రాజు చేస్తుంది కానీ ఆడోళ్ళకి చేస్తుంది, మగవాళ్ళకి ఏం చేస్తుంది స్వామి?
అంటే మీకు ఉచిత కరెంట్ అట్లా ఏం రావట్లేదా?
మాకు ఇల్లే లేదు, ఇల్లే ఇస్తలేడు ఆయన. ఆయన ఇల్లే ఇయ్యలేడు, ఉచిత కరెంట్ ఎడికేసి ఉన్నోళ్ళకి ఇస్తాడు.
ఇది కూడా ఏం లేదు.
మళ్ళా
అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ నుంచి ఎవరు నిలబడబోతున్నారు?
మనకు అంత ఐడియా లేదు.
సునీత, మాగంటి సునీత గారు అని వినిపిస్తుంది. మరి ఆమె గెలుస్తుంది అంటారా? ఆమె ఇంతకుముందు ఎప్పుడు రాజకీయాలలో తిరగలే అని విన్నాము.
తిరుగుతుంది, అలా మొగుడు దయ ఉంటే తిరగదా? ఆమె గెలుస్తారు. పబ్లిక్ దయ కూడా ఉంది అందరికి బీఆర్ఎస్ మీద.
అంటే ఇప్పుడు చదువుకున్న ఇలాంటి నాయకులు వస్తే బాగుపడుతుందా, లేకపోతే చదువుకున్న నాయకులు వచ్చి పాలిస్తే బాగుంటుందా?
కారు కొడితే వస్తే బాగుపడుతుంది అంటున్నా హైదరాబాద్, లేకపోతే గబ్బ అయిపోతుంది అంటున్నా.
అంతేనా?
అంతే.